హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈ వీడియోలో అయితే లైక్ అయోధ్య రామ మందిర్ సెట్ అయితే మన వైజాగ్లో వేశారనమాట. ఇది వేసి చాలా డేస్ అవుతుంది. ఒకసారి చూడండి టెంపుల్ వ్యూ అంతా కూడా ఎలా ఉందో. యాజ్ it is మనకి అయోధ్యలో రామ్ మందిర్ అయితే ఎలా ఉందో సేమ్ అలాగే ఉంది ఫ్రెండ్స్. ముందరైతే ఒక పెద్ద రాముడి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. సో ఇదంతా ఎంట్రన్స్ అండ్ టెంపుల్ వ్యూ అన్నమాట. పక్కకే మనకి బీచ్ వ్యూ కూడా ఉంది. ఇదిగో చూడండి, ఇదంతా కూడా సెట్ చేశారు. చాలామంది వస్తున్నారు విజిటింగ్కి. మేమైతే ఇది పక్కనే మనకి బీచ్ వ్యూ పక్కనే అనమాట ఫ్రెండ్స్. అటువైపు బీచ్, ఒకవైపు టెంపుల్. చూడడానికి అసలు చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా లోపల టెంపుల్ ఆర్కిటెక్చర్ అన్నమాట. మనకి అయోధ్యలో అయితే ఏ విధంగా ఉందో ఎగ్జాక్ట్ అదే ఆర్కిటెక్చర్ లాగా అదే యాజ్ it ఈస్గా సెట్ అనేది వేశారు. ఇంకా లోపల కూడా మీకు నెక్స్ట్ ఫ్యూ సెకండ్స్లో వస్తుంది, లైక్ బాలరాముడి విగ్రహం కానీ లోపల ఇన్నర్ టెంపుల్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇది మనకి ఎంట్రన్స్ అన్నమాట. సో ఇలా లోపలికి వెళ్తూ ఉంటారు అందరూ. వెళ్ళగానే కొంచెం కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మనకి లోపలంతా కూడా దేవుడిని దర్శనం చేసుకోవచ్చు. లోపల టెంపుల్ వ్యూ ఎలా ఉంటుంది అనేది కూడా, ఎందుకంటే అయోధ్య వరకు వెళ్ళలేని వాళ్ళు ఈ సెట్ కనుక లైక్ ఈ మందిరాన్ని కనుక ఒకసారి విజిట్ చేస్తే సేమ్ మనకి యాజ్ it is అక్కడికి వెళ్ళినట్టుగానే అనిపించింది. ఇలా ఉంటుందన్నమాట లోపల. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, దేవుణ్ణి దర్శనం చేసుకోండి. అలాగే ఇదంతా మనకి లోపల ఇన్నర్ వ్యూ అన్నమాట. ఈ సెట్ వేసి ఆల్మోస్ట్ చాలా వన్ మంత్ వరకు కావస్తుంది. బట్ మేము కూడా అఫ్కోర్స్ లేట్గానే వెళ్ళాము. బట్ మేము వెళ్ళినప్పటికీ కూడా లాస్ట్ వీకెండ్లో చాలా క్రౌడ్ అయితే వచ్చారు. డైలీ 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 మీరు కనుక వైజాగ్ సరౌండింగ్స్లో ఉండుంటే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఎందుకంటే మనం అంత దూరం వెళ్ళడానికి పాసిబుల్ అవుతుందో లేదో ఇక్కడ విజిట్ చేసుకున్న లైక్ సేమ్ అలాగే ఉంది ఫ్రెండ్స్.